ఇందుకూరుపేట మండలం కొత్తూరులో బీజేపీ నాయకులు కైలాసం శ్రీనివాసులరెడ్డి ప్రతి సోమవారం ప్రజల సమస్యల్ని తెలుసుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో భేల్దారులు, ప్లంబర్, బేల్దారి మిస్త్రులు, వర్కర్లు ఇసుక లేక ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ప్రశాంత్ రెడ్డి ఈ సమస్యను పెద్దల దగ్గరకు తీసుకువెళ్లి పరిష్కరించాలని, అలాగే ఇందుకూరుపేట తహసీల్దార్ కృష్ణప్రసాద్ కి అర్జీ ఇచ్చి ఈ సమస్యని పరిష్కరించాలని కోరామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కేతిరెడ్డి వినోద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జరుగుతూ ఉంది పాలసీ. మొన్న మొన్న కూడా కరెక్ట్గా ఆయనకి ఇచ్చేస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాడు. వాడు పంచాయత్ సెక్రటరీకి పెడతాడు. వీళ్ళు పంచాయత్ సెక్రటరీని లిస్ట్లో పెట్టుకుంటున్నారు ఇలాంటివన్నీ.
ప్రజా సమస్య ప్రతి సోమవారం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన మండలంలో ఉండే బేల్దారులందరూ మన గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చి మన నన్ను కలవడం జరిగింది. సరే, దాన్ని ఆ సమస్యని వాళ్ళు ఆ సమస్య గురించి ఎంపీడీఓ గారికి అర్జీ ఇద్దామని చెప్పి ఈరోజు అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి అర్జీ ఇచ్చే విధంగా చేస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఇసుక లేకుండా ఉండడం వల్ల బేల్దారులు, తర్వాత వచ్చి టైల్స్ వాళ్ళు కానీ, తర్వాత ప్లంబింగు, ఎలక్ట్రికల్ ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నామని చెప్పి, కావున దయవుంచి మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకొని వెళ్ళి దీన్ని త్వరగా దీని సమస్యకి, ఇసుక సమస్యకి పరిష్కారం తెలియజేస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ మీద ఈ దీని మీద ఎమ్మెల్యే గారిని కూడా కలిసి వినతిపత్రం సమర్పిస్తాము. ఈరోజు ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇస్తున్నాం.
మేమంతా గృహ నిర్మాణ కార్మికులమి. మాకు ఇసుక లేక బాగా ఇబ్బందులు పడుతున్నాము. గత ప్రభుత్వంలో అరాబురన్నా కొంచెం అటు ఇటుకన్నా ఇసుక వస్తుంది. ఈ ప్రభుత్వంలో అసలు ఇసుకే లేదు. ఎద్దల బళ్ళ చేత తోలించుకుంటే ఎంత ఇసుక మాకు సరిపోతుంది? ఒక ఇంటికి ఎన్ని ఎద్దల బళ్ళు తోలుకుంటే ఆ ఇంటి పని పూర్తి అవుతుంది. అలాగా కూడా ఇళ్ళగల్ల వాళ్ళు ఎద్దల బళ్ళతో తోలుకుంటే సర్టిఫికేషన్ అవటం లేదు. ఒక రెండు ఇసుక రెండు సిమెంట్ బస్తాలకు ఒక బండి సరిపోతుంది. అందువల్ల మా అందరి మీద దయదలిచి మీరు ఇసుక మాకు వదలాలని కోరుకుంటున్నాము. మాది ఇందుకూరుపేట కొత్తూరు గ్రామము. మేమంతా మండల ఆఫీస్ కాడికి వచ్చున్నాము. మా మీద దయదలిచి ఇసుక వదలాల్సిందిగా కోరుతున్నాము.
పనులు లేక బేల్దారి పనులు, ప్లంబింగ్ వాళ్ళు, కరెంటు వాళ్ళు, హెల్పర్లు మొత్తం కలిసి పనులు లేక కూటుకు కూడా జరగడం లేదు. కావున మీరు దయ ఉంచి మాకు ఇసుక వదిలితే మాకు బతుకు తెరువు జరుగుతుంది. కావున ఎమ్మెల్యే గారికి, ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి తల వంచి దయ ఉంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లు మాకు ఇసుక వదిలితే మా బతుకు తెరువు జరుగుతుంది.